ఎంత రమ్య?
హాయ్ హలో నమస్తే దోస్తులు, అందరైతే ఎట్లున్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మా మక్క సేన అయితే ఇస్తున్నాం. చూస్తారా, ఇక పొద్దు పొద్దుగాలనే ఏడు గంటలకు వచ్చినాం, పన్నెండు గంటల దాకా.
మంచిగా ఎండింది రమ్య కంకి?
ఇప్పుడే ఎండ అయితే మస్తు అమ్ముతుంది. మరి ఎట్లుంటుందో పన్నెండు అయ్యేదాకా తర్వాయి.
ఎంతమంది వచ్చారు మరి?
ఇవ్వాలనా ఎనిమిది మంది మనతో.
ఎనిమిది మందా? అవుతుంది రమ్య ఇలా
ఏమో ఇక కాంగా మిగిలింది. అప్పటికి సాయంత్రం మూడు గంటలకు మళ్ళీ పిలుచుకోవాలి అంతే.
అంత అంటావా? కంకి మంచిగా ఇరుగుతుందా మరి?
కంకి మంచిగానే ఉంది. మొదటి రెండు మళ్ళల్లో బాగా మంచిలేదు, కానీ మిగతా మళ్ళల్లో మంచిగానే ఉంది.
అంతేనా? సో మొత్తానికైతే ఇది ముచ్చట. మా మక్క సేన అయితే ఇరుస్తున్నాం ఇక.
ఎండ అవుతుంది, నీరు పడుతుంది.
<laughs>
ఇక తాగుదాం చల్లగా తాగుదాం.
ఏ నిర్వాణీయం మేము, నిర్వాణీయం మేము.
ఇరవండి ఏవా అంతా పట్టుకొస్తాను.
ఎండ సొంత
నేను నీళ్ళు తాగుతా, నా మీద ఇస్తారే నీరు.
మరి పప్పు తోడి
ఆ రమ్య ఏమంటే చేసినావు ఇలా?
ఇయ్యాలనా పప్పు వేసిన, టమాటా పప్పు, మక్క కారం
మన వాళ్ళందరికా నా ఒక్కనికేనా?
అందరికి.
అందరికా? అదే మరి నా ఒక్కనికి అనుకుంటారు వాళ్ళు.
అందరికి చేయకపోతే వాళ్ళు ఊరుకుంటారు మరి.
<laughs>
అందరికి ఎండ బాగా, ఆహా ఎండ బాగా కొట్టి నిలబడితే థమ్స్అప్ చేస్తుంది.
అందరికి చేస్తాడే
మరి ఎందుకు టెన్షన్?
<laughs>
అంతా తెచ్చుడేనా మా చిన్నమ్మోళ్ళు?
తెత్తా తెత్తా పక్క తెత్తా.
మా పొలాలకు
మా చిన్నమ్మోళ్ళు తెచ్చుడే, బాబాయిలు తెచ్చుడే.
మా పొలాలకు వచ్చినాక మిమ్మల్ని నిలబడగొడతాం మేము. చూసారా ఫ్రెండ్స్, ఇదన్నమాట ముచ్చట.
రమ్య మళ్ళీ కొంచెం మంచిది ఉందికా?
కంకి అయితే మంచిగా ఉంది. అంటే ఫస్ట్ రెండు మళ్ళీ మంచిగా ఈ చిలకలు బాగా కొడుతున్నాయి. ఎందుకు వచ్చేసరికి
అవును కదా,
ఎండ బాగా అవుతుంది. టెంటలు ఇది ఎట్లా కొడుతుంది.
ఇంకా బాగా అవుతుంది రమ్య. టక్క టక్ ఈ మొక్క నాలుగు పెద్ద వాళ్ళు
దానికి నచ్చుకుంటా కర్ర తొక్కేయాల మళ్ళీ.
కర్ర దొక్కేస్తారుగా,
తొక్కేది
ఒకే పోతే నాడది.
తొక్కేస్తే ఇక అన్నిట్లో మురుగుతాయి అన్నట్టు.
ఏమైనా పచ్చికంక దొరుకుతున్నాయి రమ్య?
పచ్చి దొరుకుతుంది పచ్చి కంకులు లేవట అంటుండ్రు.
ఇది చెయ్యండి మంచిగా.
ఒక్కటి దొరుకుతలేదు ఇవాళ అంటారు. నిన్న మొన్న మస్తు ఏరకచ్చుకున్నారంటే ఇవాళ ఒక్క కంకు లేదట.
నిన్న మొన్న చేసుకున్నాం, గారెలు చేసుకున్నాం, అప్పాలు చేసుకున్నాము, అట్టు పోసుకున్నాము, పాల పయ్యలు చేసుకున్నాము, అన్నీ చేసుకున్నాము, కాల్చుకున్నాము. మరి ఇవాళ వేసిన అట్ట అట్టు పోసుకోవాలని చూస్తాం.
ఒక్క పచ్చికంక దొరుకుతలేక <laughs>
లెంకురు లెంకురు
కిందికి దొరుకుతాయి.
పచ్చాకు దొరుకుతున్నా మంచిదా అటు వస్తుంటానికి.
అవు అవు.
అందరు మళ్ళీ ఉంటాయి, అందరు మళ్ళీ.
రమ్య ఏం సంగతి?
ఇంకా సగమన్న కాలేదు, పానమంతా నీరు పడుతుంది బాబా.
ఇంకా మన దగ్గర కొంచెం గాలి ఉన్నది,
గాలి ఉన్నది మళ్ళీ తొక్కి తొక్కి కాళ్ళు అన్ని గుంజుకపోతుంది. కర్ర తొక్కితేనే కాళ్ళు నొస్తుంది.
సొప్ప సొప్ప బంద్ అవుతుందిగా,
అంటే కర్ర బాగా దొడ్డుంది కదా, ఇడితే ఏమనిపించలేదు కానీ కర్ర తొక్కేసరికి కాళ్ళు గుంజుకపోతుంది.
కర్ర బాగా దొడ్డు ఉన్నది, మళ్ళీ తొక్కపోతున్నాడు. ఆకలి అవుతుంది రమ్య. సొప్ప దగ్గడికేనా? ఈ సొప్ప దగ్గడికి ఆకలి అవుతుంది ఫ్రెండ్స్.
తినుడే ఇక పది అయితే.
మొత్తానికైతే బాగా ఒక పది అవుతుంది. మరి రమ్య మరి అలా కొంచెం కాదు అంచుకు ఏమైనా ఏమైనా చికెన్ మటన్ తీసుకొస్తే మంచిగా ఉంటుండే.
నెరవేరుతుంది.
పప్పు నిల్వ పప్పు నిల్వ పట్టుకొచ్చినావు పోయి పోయి
పోయినాక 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 వండుకుందాం.
పోయినాక వండుకుండేనా? సో మొత్తానికైతే పోయినాక మరి రమ్య మాత్రం మస్తు స్పెషల్ చేస్తుంది మరి. కాదు మక్కగారు చేస్తావా?
మక్కగారు మక్క కంకులు అన్నీ ఎండిపోయినాయి.
ఒక్క కంకి తినే పోతే నువ్వు ఎంత పాపమా?
నువ్వే తీసుకోవాలి, కావాలంటే నువ్వు అదేనా
పొలం ఊరికే లగ్గం ముహూర్తాలకు పండుగ పాపం అనుకుంటా ఊర్లో పండుగ తిరుగుడికి వచ్చింది, ఒక్క కంకి తినపోతుంది
తినద్దు, మందులు బాగా చేస్తాయి.
అంతే అంటావా? చూసారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే దాదాపు ఒక అర్ధ బీడ తెలిసినామా?
అంత పోయి కూడా రాలే.
అర్ధ బీడ కూడా కాలేదు, ఎండకు సుమారు పడతలేదు మరి. కిందక మీకు మొత్తం ఇచ్చుకొని పోదాం మరి రమ్య. నెరవేడితే కొన్ని నీళ్ళు తాగు కురితి ఆయనత
ఖాళీ కడుపులో నీళ్ళు తాగితే మొత్తం ఎక్కత్తున్నాయి నీళ్ళే.
అంతే అంటావా?
ఫ్రెండ్స్ ఇక అన్నం అయితే ఇప్పుడే తిన్నాం, ఇంకొక నాలుగు మళ్ళు ఉన్నాయి. దబా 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 ఇక నాలుగు మళ్ళు ఇసేసుకొని ఇంటికి పోవాలా. వాతావరణం మాత్రం మస్తు అనుకూలంగా ఉంది ఈ రోజు అయితే. ఎండ బాగా ఏం కొడుతున్నాయి, గాలి అయితే మస్తు పెడుతుంది.
మన లక్కే అనుకోవాలా మన
చూస్తారా ఇక మేమైతే తిన్నాం, ఇంకా మా వాళ్ళు అయితే ఇంకా తిని లేవలేరు, కొంచెం తినం పట్టిర్రు.
అవుగా పాపం తీరం పడుతుంది ఉడకపోతే మరి ఒక దమ్ము నిలబడ్డారు వాళ్ళు. ఎవరా గాలి లేకుండే
నిలబడ్డట్టుంది. ఎందుకంటే మళ్ళీ మక్క చేనులో ఏంటంటే అసలు గాలి రాదు, మొత్తం ఊపిరి బిగబట్టినట్టే ఉంటుంది.
ఉంటుంది.
ఇగో కంక అయితే ఇట్లా ఇరుచుకుంటా ఇద్దరికో ఇట్లా పుట్టేసుకుంటా ఈ కర్రలు అన్నది దొరుకుతాయి కదా.
కర్ర ఎందుకు తొక్కుడు మరి?
కర్ర నీళ్ళ మీద ఉంటే మళ్ళీ ఇలా అడ్డం ఉంటేనేమో మంచిగా మనము దున్నిపించేటప్పుడు రూటి పెట్టారు ఇట్లా కొట్టిస్తాం కదా, అందులో మంచిగా అనిపిస్తుంది.
కంపల్సరీ తొక్కాల్సిందే కర్ర,
ఇట్లనే నిలబడిపోతే ఈ కర్ర అట్లనే ఉంటుంది పచ్చిగా.
వచ్చి ఉంటుంది అది ఎండిపోదు ఇక.
తొక్కేస్తే వాళ్ళ గోదలు మేపేటోళ్ళు కూడా గోదలు బియ్యాలు అన్నీ వస్తాయి.
అలా పడు ఈడ కాయ తాడుకోతి. సో చూసుకోవాలిగా, కర్ర జారిందా?
కర్ర జారింది అంటే పడితే నీకు నవ్వుతుందా?
ఇంక పడలేవు కానీ ఇంకా పడితే వేరే ఉంటుండే.
పండుగ చేసుకుని ఇంకా
పడితే పండుగ కానీ అమ్మ పేనం కానప్పుడు పోయి చికెన్ బిర్యానీ తినత్తుంటుంది.
నేను పోయి మంచిగా వంద ఉంటే
ఏ నీకు ఒక ప్లేట్ పట్టుకొస్తుంటుంది కానీ
అయినా కదా సండే కదా.
ఏ పొలంకే వత్తకు తిడతారు, గిడనికి వస్తున్నావు.
ఎందుకు అద్దన్నారు అద్దన్నాడు వాళ్ళు.